ఏలూరు రూరల్ మండలం మాదేపల్లిలో చింతమనేని సమక్షంలో ఆదివారం సాయంత్రం పలువురు వైసీపీ నుంచి టీడీపీలో చేరారు. మాదేపల్లికి చెందిన వైసీపీ నాయకుడు బాలిబోయిన నవహర్ష వైసీపీని వీడి టీడీపీలో చేరారు. నవహర్ష ఆధ్వర్యంలో దాదాపు అరవై పైగా కుటుంబాలు టీడీపీలో చేరాయి. దెందులూరు మండలానికి చెందిన టీడీపీ నాయకులు సంపంగి తిలక్, కలపాల బుజ్జి, గారపాటి కొండయ్య, కోడూరి వాసి, వైవీఆర్ దాసే శ్రీను ఆధ్వర్యంలో దాదాపు ముప్పై కుటుంబాలు వైసీపీని వీడి టీడీపీలో చేరాయి. పెదవేగి మండలంలోని కొప్పాక, అంకనగూడెం గ్రామాల నుంచి దాదాపు పదిహేను కుటుంబాలు టీడీపీలో చేరాయి. వారందరికీ చింతమనేని పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. టీడీపీ మండల అధ్యక్షులు నంబూరి నాగరాజు, తాతా సత్యనారాయణ, నేతల రవి, పైడిపాటి శేఖర్, పెదపాడు మండల అధ్యక్షులు లావేటి శ్రీనివాస్, ఎస్సీ సెల్ అధ్యక్షులు కొర్రపాటి రఘు, సైదు సత్యనారాయణ, జనసేన నాయకులు మోటేపల్లి పవన్ తదితరులు పాల్గొన్నారు.
సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతే శతం జీవ శరదావర్ధమ.
మాదాస్ పవన్ కుమార్ ఒకటో వార్డు మాదాస్ పవన్ కుమార్ గారు, మాదాస్ పవన్ కుమార్ గారు, శ్రీనివాస్ గారు, తురకా శ్రీనివాస్ గారు, వారి సభ్యులందరూ కూడా దయచేసి స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే సత్యనారాయణ, గురగలపేట సత్యనారాయణ, తోడే బాలు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. జుత్తికి శ్రీనివాసరావు గారు,
చింతమనేని అని మీ గుండెల్లో గుడి కట్టుకునే వరకు కూడా నేను పోరాటం చేసి ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద దెబ్బలాడి కొట్లాడి మీ తాలూకా ఉన్నటువంటి కోరికల్ని నెరవేర్చడానికి ఒక యుద్ధమే చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అవన్నీ కూడా త్వరలోనే పూర్తి చేస్తా. నాకు ఆ నమ్మకాన్ని కలిగించినటువంటి మీకు, నా తమ్ముడికి, ప్రత్యేకంగా వాళ్ళ కుటుంబ సభ్యులకి, వాళ్ళందరికీ కూడా, ఆయన యొక్క మిత్రులకి, ఆయన జాయిన్ చేసినటువంటి వారందరికీ కూడా సముచిత స్థానాన్ని రాజకీయంగా ఈయనకి కూడా కల్పించి మీ రుణం తీర్చుకుంటానని చెప్పి కూడా మీ అందరు కూడా తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై జనసేన, జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్.
అందరూ కూడా.
సహకరిస్తున్నారు. నా విషయానికి వస్తే కనుక ఈ రోజు మొదలుకొని గత వారం నుంచి రోజులుగా మన చింతమనేని ప్రభాకర్ గారి నడవడికలో నడుస్తూ, అలాగే దెందులూరు కాన్స్టిట్యున్సీ నిమిత్తంగా పెద్దపాడు రామారావు గారి సహకారంతో, పెద్ద నా బాబాయ్ గారైన ఆయన సహకారంతో నేను ఈ రోజున ఈ స్టేజ్ పైన నిలబడ్డాను. అలాగే ఆయన గాని నన్ను గాని అందరినీ కూడా మిమ్మల్ని అందరినీ గాని నడిపించే బాధ్యత చింతమనేని అన్న ప్రభాకర్ అన్న బాధ్యత ఈ రోజు నుంచి నా భుజాల పైన వేసుకొని ఉన్నారు. అలాగే నాకు ఈ విధంగా సహకరించిన వడ్డెర సంఘం, రజక సంఘం, కులం, ప్రతి ఒక్క ప్రతి ఒక్క కులం, కాపు కులం, అన్ని కులాలు కూడా, ఎస్సీ కులం ప్రత్యేకంగా, బీసీ కులం అందరూ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే మండలాధ్యక్షులు నాగరాజు కూడా, అలాగే మాదేపల్లి శేఖరన్న కూడా ఈ కార్యక్రమానికి విజయవంతం చేయడానికి ముఖ్య కారణం. అలాగే నా తోడున్న రజక సంఘం సభ్యుడు వెంకన్న కూడా ఈ సంఘం మొత్తానికి ఈ కార్యక్రమానికి కూడా దోహదపడ్డాడు.